శ్రీ శివమానస పూజా స్తోత్రం. సౌవర్ణే నవరత్నఖండరచితే పాత్రే ఘృతం పాయసం భక్ష్యం పంచవిధం పయోదధియుతం రంభాఫలం పానకం శాకానామయుతం జలం రుచికరం కర్పూరఖండోజ్వలం తాంబూలం మనసా మయా విరచితం భక్త్యా ప్రభో స్వీకురు. బంగారము మరియు నవరత్నాలతో కూడిన పాత్రలో నెయ్యి, పాయసం, ఐదు రకాల భక్ష్యాలు, పాలు, పెరుగు, అరటి పండ్లు, పానకము కూడా ఉన్నాయి. రుచికరమైన కూరలు, నీరు, కర్పూరముతో తాంబూలము కూడా మనస్సులోనే తయారు చేశాను. ఓ దయాసముద్ర పశుపతి, భక్తితో సమర్పించుకుంటున్న ఈ పదార్థాలను స్వీకరించు.